Hi all, welcome back to our channel healthy spice. ఇవాళ మన ఛానల్లో ఎంతో టేస్టీ అయిన సమ్మర్ స్పెషల్ అయిన menthi majjiga రెసిపీని సింపుల్గా ఈజీగా ఐదే ఐదు నిమిషాల్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలోకి ఒక గ్లాస్ పెరుగు అయితే యాడ్ చేసుకుంటున్నా. ఇది పుల్ల పెరుగు కాదండి, కమ్మటి పెరుగు మాత్రమే వేసుకోవాలి. పుల్ల పెరుగు అంత బాగుండదు ఈ మజ్జిగకి. అలాగే ఒక అర గ్లాస్ వరకు వాటర్ వేసుకుని శుభ్రంగా మజ్జిగ కవ్వం తీసుకుని చక్కగా చిలుక్కోవాలండి. ఈ రెసిపీకి ఇలా మజ్జిగ కవ్వంతో చిలుక్కుంటేనే చాలా బాగుంటుంది. మీ దగ్గర కవ్వం కనుక లేకపోతే బీటర్తో అయినా బీట్ చేసుకోండి. ఇలా బాగా చిలికేసుకున్నాక ఈ కవ్వం తీసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని కొంచెం అంత ఆయిల్ వేడి వేడి చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక దీనిలోకి ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర యాడ్ చేసుకుని చక్కగా దోరగా వేయించుకోవాలండి. ఇదంతా బాగా వేగాక ఒక రెండు ఎండుమిరపకాయల్ని ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకుంటున్నా. అలాగే కొంచెం అంత కరివేపాకు, కాస్తంత ఇంగువ వేసుకుని ఇప్పుడు దీనిలో మెయిన్ ఇంగ్రీడియంట్ ఒక చెంచా వాము యాడ్ చేసుకోవాలండి. ఈ మెంతి మజ్జిగలోకి వామే చాలా ఇంపార్టెంట్, అస్సలు స్కిప్ చేయకండి. అలాగే ఇప్పుడు ఒక పది మెంతుల వరకు యాడ్ చేసుకోండి. మీ దగ్గర కనుక మెంతులు లేకపోతే ఒక పావు చెంచా మెంతి పొడి వేసుకోండి. ఇదంతా కాస్త పచ్చివాసన పోయే వరకు లో ఫ్లేమ్ మీద మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. ఈ మెంతి మజ్జిగని పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ హ్యాపీగా తినచ్చండి. దీనిలో వేసిన పదార్థాలన్నీ చాలా హెల్దీ. వామ్ అనేది డైజెషన్కి బాగా యూజ్ అవుతుంది. అలాగే మెంతులు షుగర్ పేషెంట్స్కి బాగా యూజ్ అవుతాయండి. ఇవన్నీ పచ్చివాసన పోయాక కొంచెం కచ్చాపచ్చాగా దంచుకున్న అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ కూడా వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇది ఇట్లా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై అయ్యాక దీనిలోకి ఒక పావు చెంచా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ చక్కగా ఒక రెండే రెండు నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇదంతా తీసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసుకున్న మజ్జిగను తీసుకొని దానిలోకి సరిపడంత ఉప్పు యాడ్ చేసుకొని ముందుగా మనం వేయించి పెట్టుకున్న పోపు అంతా ఈ మజ్జిగలోకి యాడ్ చేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన కమ్మనైన menthi majjiga అయితే రెడీ అయిపోయింది. దీన్ని మీరు రైస్లోకి తిన్నా చాలా బాగుంటుంది, లేదంటే ఉత్తిగా గ్లాస్లోకి తాగేసినా కానీ సమ్మర్లో చాలా మంచిదండి. ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అద్దరిపోతుంది. వీడియో నచ్చిందా? నచ్చితే like, share and subscribe. Thanks for watching.